కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఏ అధ్యాయం చదివితే ఏ విధమైన ఫలితం వస్తుందని స్వామి అనుగ్రహంతో, స్వామి కృపతో చెప్పడం జరుగుతుంది. 45వ అధ్యాయం శ్రీ హనుమంతుల వారిని భూమి మీద అవతరించమని ఆదేశించుట. ఈ అధ్యాయం చదివితే అన్ని రంగములోనూ అభివృద్ధి కలుగుతుంది. అన్ని రంగంలో అంటే మనకు ఒకటే ఆధ్యాత్మికంగానో లేదంటే ఇంకోటి ఇంకోటి ఒక దాంట్లో ఉండిపోయి ఉంటాం. అలాగే అన్ని రంగాలు మనం అభివృద్ధి పొందాలంటే మనకు కీర్తి కావాలన్నా, మన డబ్బులు కావాలన్నా, మనకు పలుకుబడి కావాలన్నా, మనకు ఏది కావాలంటే దాన్ని ఇవ్వడానికి కోసం ఈ యొక్క 45వ అధ్యాయం చదివితే అన్ని రంగాల్లో మనకు అభివృద్ధి కలుగుతుందంట. అసలు 45వ అధ్యాయంలో ఏముంది? శ్రీ హనుమంతుల వారిని భూమి మీద అవతరించమని ఆదేశించుట, కాశీ అందు శ్రీపాదుల వారి నివాసము, అలాగే హనుమంతులకు సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా దర్శనమిచ్చుట, రామ్ ద్విజ యొక్క మహిమ, శ్రీపాదుల అనువల సంవాదము, మాణిక్య ప్రభు యొక్క ఆవిర్భావము, అలాగే శ్రీపాదుల ద్రోణగిరి పర్వతం నుండి శంబలగిరి గ్రామమునందు ఉండుట. ఇవన్నీ కూడా చదివితే మనకి ఏం జరుగుతుంది? అన్ని రంగాల్లోనూ అభివృద్ధి మనం సాధించుకోవచ్చు. మనకు ఒక్కొక్క జాబ్లో చాలా కష్టమవుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం కాదు స్వామి ఉన్నాడు అనే నమ్మకంతో ఈ అధ్యాయం కనుక మనం పారాయణ చేస్తే మనకు చాలా అభివృద్ధి కలుగుతుందంట. ఇంకా అలాగే 46వ అధ్యాయం ఏం చెప్తుందంటే, వెంటనే వివాహం సంబంధాలు కుదరాలంటే ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటాం కదా, కుదరదు ఒక్కోసారి. కాబట్టి వెంటనే సంబంధం కుదరాలా అనుకునే వాళ్ళు, అది అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఇద్దరికి పెళ్ళే కదా. కాబట్టి ధనగుప్తుల వారింటికి వెళ్ళుట అంటే 46వ అధ్యాయం. ఈ 46వ అధ్యాయంలో ఏముంది అంటే ధనగుప్తుల వారింటికి వెళ్ళుట, శ్రీ పాదుకలపై మంత్రాక్షతలు వృద్ధి చెందుట, పాదుకలను భాస్కర పండితులు వసుంగుట, శంకరభట్టు మరియు ధర్మగుప్తులు దేశ పర్యటన దర్శించిన వివిధ క్షేత్రములు, శ్రీపాదులు బంధువులు అంటే తల్లి, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళందరూ, వాళ్ళ తాతగారు అందరూ కూడా ఆత్మబంధువులంతా కురుగడ్డకి ప్రయాణం అవుతారనమాట. తాత తండ్రులకు అంటే తాతకి తండ్రులకి తాతలకి శ్రీపాదుల వారి మళ్ళీ పునర్దర్శనం అంటే పీఠాపురం నుంచి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మళ్ళీ ఇదే ఒకసారి స్వామిని చూడాలనుకుంటే అప్పుడు వాళ్ళ సుమతి మాత వీళ్ళంతా అనుకుంటే స్వామి నా తల్లిలో అక్కడ అనుకుంటున్నారు అని చెప్పేసి అని ఆయన అప్రయత్నంగా ఆయన అక్కడ కురుపురానికి రమ్మని చెప్పిన పైన అన్నమాట. కాబట్టి మీరెవరైనా కూడా ఈ అధ్యాయాన్ని మనం చదువుకోవాలంటే, అంటే వెంటనే వివాహం కావాలంటే ఈ యొక్క అధ్యాయాన్ని మనం చదివితే వెంటనే ఫలితాన్ని ఇస్తారని శ్రీపాదవల్లి చరితామృతం మనకు చెప్తోంది.
ఇంకా 47వ అధ్యాయం ఏం చెబుతుందంటే పీఠికాపురం నుండి పంచదేవపాడుకు తన తల్లిదండ్రులు ఇంకను ఆశ్రితులను రప్పించుట. ఇది కూడా ఏంటి, అన్ని శుభాల్ని కలిగించే యొక్క 47వ అధ్యాయం. దీంట్లో ఏంటి, పీఠికాపురం నుండి పంచదేవపాడుకి విచిత్రంగా తన తల్లిదండ్రులను ఇంకను ఆ బంధువులంతా కూడా స్వామి యొక్క రమ్మన్నారు. అలాగే శ్రీపాదుల వారు ఎవరికైనా సరే ధర్మ కర్మలు ఎవటివో తూచి కొలిచిస్తారండి. స్వామి మనకి ఇంత ఇస్తా, స్వామి నాకు 10 కోట్లు ఇచ్చేయంటే ఆయన ఇవ్వడు. లేదంటే నాకు 100 కోట్లు కావాలంటే అలా ఇవ్వడు. ఏం చేస్తాం మనం డబ్బులు తీసుకొని ధర్మానికి ఉపయోగిస్తామా లేదా, ధర్మం చేస్తామా లేదా, ఆ డబ్బులు తీసుకొని ఇంట్లో మూల పెట్టుకుంటామా లేదా అని ఆయన తూచి ఆచి కొలిచి అప్పుడు మనకు అదే కాదు ఇంకా ఏదైనా సరే స్వామి మనకి పరీక్ష పెట్టి మనకు అర్హత ఉందా లేదా అని అర్హత కలిగితే తప్పకుండా మనకి స్వామి ఇస్తారండి. ఇంకా శ్రీపాద వారి తన ఆత్మబంధువులు చూసి మమకారాది పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. అందుకే అన్నారు, అమ్మమ్మ నువ్వు పాలు పెరుగు నెయ్యి ఇంత గిన్నెలు గిన్నెలు తెచ్చేస్తావే, పాలు పెరుగు దారిలో చెడిపోవమ్మా, అందుకే నేను 18 గుర్రపడలు కట్టి అందరు మిమ్మల్ని కూర్చోబెట్టి నిద్ర మత్తు ఆవగించేలాగా చేసి నేను క్షణకాలంలో ఇక్కడ తీసుకొచ్చేసాను అని చెప్పేసి తన ఎప్పుడు నాకు అనిపిస్తుంది ఎక్కడికైనా వెళ్తే, స్వామి నాకు ఇంత కష్టంగా ఉంది, నేను ఈ బస్సులు ఎక్కలేను, ఈ ట్రైన్లు ఎక్కలేను, ఇదిగో అమ్మ వాళ్ళని అలా తీసుకెళ్ళావు కదా అని అధ్యాయం దృష్టిలో పెట్టుకుని అడిగితే నిజంగా క్షణకాలంలోనే వేరే ఊర్లో తీసుకోవడం వెళ్ళడం జరుగుతుంది. లేకుంటే ఇన్ని ఊర్లు నేను ఎలా తిరగలను, ఈరోజు ఇక్కడ ఉంటా, రేపు పిఠాపురంలో ఉంటా, ఇంకో చోటు ఉంటా, ఎలా తిరగలను అంటే ఇక్కడ స్వామి సంకల్పమే, స్వామి గారి అనుగ్రహమే. కాబట్టి ఎంత అద్భుతంగా మాట అన్నారనమాట. నాకు చూడు మిమ్మల్ని అట్లా లాగి నా చేతుల దగ్గర బొబ్బలు ఎక్కినాయి చూడు అని స్వామి తన చేతుల్ని ఇట్లా బొబ్బలు చూపిస్తారనమాట. అప్పుడు ఇంకా తల్లిదండ్రులు ఎంతో ఆనందిస్తారు, నా కొడుకు చూడు ఎంత గొప్ప ఇది అని చెప్పేసి చాలా ఆనందిస్తారనమాట. కాబట్టి స్వామి ఇక్కడ ఏమంటారంటే, నా సన్నిధిలో ఏ రాక్షస మాయ పనిచేయదు, వారందరినీ మళ్ళీ తిరిగి క్షేమంగా పిఠాపురానికి చేర్చేశాడు. కాబట్టి ఇక్కడ ఏంటి, యద్భావం తద్భవతి, ఎవరు నన్ను ఏ భావంతో అర్పించెదరో వారిని నేను ఆ భావంతోనే తరింపజేస్తాను, ఇది నా వ్రతము అని చెప్పారండి స్వామి. 47వ అధ్యాయం. ఇంకా 48వ అధ్యాయము, అర్థులకు అర్ధార్థులకు జిజ్ఞాసులకు మోక్షమును ఉపేక్షించిన వారిని అనగా సర్వవిధ చతుర్విధ పురుషార్థాలు సిద్ధింపజేస్తంట 48వ అధ్యాయం. 48వ అధ్యాయము ఎంత అద్భుతం చూడండి. మనం భగవంతుని దగ్గరికి నాలుగు రకాల వాళ్ళే వెళ్తాం. ఎవరు? ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, ముముక్షులు. ఈ నలుగురు తప్ప ఇంకెవరు వెళ్ళరు. ఆర్తులు, స్వామి నాకు అదివు స్వామి, నాకు ఇదివు స్వామి అని నా అట్లా ఉంది ఆరోగ్యం, నాకు బాగలేదు స్వామి, హాతితో అడగడానికి వెళ్తారు. అలాగే అర్ధార్థులు, స్వామి నా ఆ వ్యాపారం చేయాలి, నాకు డబ్బులు కావాలి, నాకు ఇంకోటి కావాలి, నా గృహం కొనిపెట్టు, ఇలాగా అర్ధ ఆర్దులుగా వెళ్తాం. అలాగే జిజ్ఞాసులు, స్వామి గురించి తెలుసుకోవాలని కొంతమంది వెళ్తాం. ఇంకా లాస్ట్ ముముక్షులు, ముముక్షులుగా వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది.
కాబట్టి వెళ్తే జిజ్ఞాసులుగాన మారితే అద్భుతం. కాబట్టి ఆర్తులుగా వచ్చి, అర్ధార్థులుగా వచ్చి, మళ్ళీ జిజ్ఞాసులుగా వచ్చి లాస్ట్ తుదుకు మోక్షలుగా తీసుకెళ్తారనమాట స్వామి. కాబట్టి అలాంటి వారికి ఈ యొక్క పంచదేవ పాడు నుండి దర్బారు వివరణ ఏం చెప్పారు 48వ అధ్యాయంలో? పంచదేవ పడనందు వివరణ, శ్రీపాదుల వారు స్త్రీ పురుషులను సంబోధించే విధానం. ఆయన ఏమనేవారు? ఏ ఇట్లా రారాని పిల్లల బంగారు, అన్న, తమ్ముడు, నాన్న అని పిలిచేవారట. ఆడవారి సుమతి అమ్మ, అమ్మ సుమతి మాత, విద్యాధరి, రాధ, సురేఖ అని ఎంత ముద్దుగా పిలుచుకునేవారు స్వామి. కాబట్టి మనం ఎవరైనా చిన్నగా ఉన్నారు, వాళ్ళు తక్కువలో ఉన్నారని వాళ్ళు ఏ ఓయ్ అని పిలుస్తూ ఉంటా. అలా ఎప్పుడు మనం పిలవకూడదు స్వామి. స్వామి కంటే మనం ఏమైనా గొప్ప వాళ్ళం కాదు కదా. మరి స్వామి మనకి ఆ పుట్టుకనిచ్చిన ఆ స్వామి మనకి ఇంత అందంగా పేర్లు పెట్టి వాళ్ళు పిలిస్తే మనం వాళ్ళు ఎంత అద్భుతంగా మనం వాళ్ళు పిలిస్తే ఎంతో మర్యాదగా సేవిస్తే రేపు నువ్వు ఒక్కరిని మర్యాదగా పిలిస్తే నిన్ను 100 మంది మర్యాద నీకు వచ్చేటట్టు ఆ భగవంతుడు చేస్తాడు. కాబట్టి నువ్వు ఒకరిని అవమానిస్తే 100 మంది దగ్గర మనం అవమానించబడతాము. స్వామి చూడండి ఎంత అద్భుతంగా చెప్పారు, మాటలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే శ్రీపాదుల వారి నిత్య కార్యక్రమాలు మరియు దర్బారు, అలాగే హృదయములో భగవన్నామను స్మరిస్తూ సదా కర్మల్ని ఆచరించాలి. నువ్వు వంట చేయి సాయి సాయి అనుకో, నువ్వు చెత్తవుడు సాయి సాయి అనుకో, నువ్వు స్నానం చేయి బాబా బాబా అనుకో, లేదు దత్తా దత్తా అనుకో, నీకు ఇష్టంలో ఏది ఇష్టదైవం ఉంటే ఆ నామాన్ని పలుకో, గోవింద గోవింద అనుకో, రామ రామ అనుకో, కృష్ణ కృష్ణ అనుకో, ఏది కావాలి అదే. అదే ఏమంటున్నారు, భగవన్నామమును హృదయంలో నిలుపుకొని ఎప్పుడు కర్మలు ఆచరిస్తే ఆయా కర్మలు ధర్మ సమ్మతములై ఉండవాలని చెప్తారంట. తన దర్శనం కలిగినంతనే మహాపాపం తొలగిపోననియు ఆ తర్వాత మీరు పుణ్యకర్మలందు అనురక్తుల ఎడల శుభ ఫలాల్ని పొందుటకు వీలు కలుగునని చెప్పుదురు. శ్రీపాదుల వారి దివ్య వచనములను అనుసరించి మన జీవితమును నడుచుకొనుచు తరించదుగాక. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి జయము జయము. ఇంకా 49, ఇవన్నీ చిన్న చిన్న అధ్యాయాలే, అందుకే మీకు నేను చెప్పేస్తున్నాను అనమాట. తర్వాత 49వ అధ్యాయం శ్రీపాదులు కర్మ విధ్వంసం చేయ విధానం ఏంటి, సమస్త కర్మ దోషములు కూడా శాంతిస్తుందంట. 49వ అధ్యాయం చదివితే శ్రీపాదుల వారి కర్మ విధ్వంసం చేయ విధానము, 33 సంఖ్య విశేషము, కురుగడ్డలో వారి కార్యక్రమాలు, చనిపోయిన వారికి కూడా శ్రీపాదులు జీవదానం చేస్తారు, అంటే చనిపోయిన వాళ్ళు కూడా బతికిస్తారట. దరిద్ర బ్రాహ్మణులపై విశేషమైన అనుగ్రహం, అంటే ఏ విధమైన కర్మలు చేస్తే ఎటువంటి రోగాలు వస్తాయి కూడా ఈ అధ్యాయంలో మనకు అత్యంత అద్భుతంగా మనకి స్వామివారు చెప్పారనమాట 49వ అధ్యాయం. కాబట్టి ఇలాంటి కర్మలంతా విధ్వంసం చే కర్మల్ని మనం పోగొట్టుకోవాలంటే ఈ 49వ అధ్యాయం కూడా అత్యంత అద్భుతంగా మనం పారాయణం చేస్తే స్వామి అనుగ్రహానికి మనం సదా పాత్రలు అవుతాం. జై గురుదేవ దత్తమా.